హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఇక్కడ చూపిస్తున్న ఈ ఆకు పేరేంటో మీకు తెలుసా? మీకు తెలిసినట్లయితే కామెంట్లో తెలియజేయండి. దీనిని గ్యాదారాకు అని అంటారు. ఇది ఎక్కువగా అడవులలో దొరుకుతుంది. ఇది పెద్ద పెద్ద చెట్లలాగా పెరుగుతుంది. ఇక్కడ కొమ్మలు కొమ్మలుగా మేము విరుచుకొచ్చాము. దీనితో తాలింపు తయారు చేసుకోవచ్చు. ఇది ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నది. ఈ ఆకు చూడ్డానికి ఇలా ఉంటుంది చూడండి. మామూలుగా ఇది బందారాకు అని అంటారు కదా, ఆ ఆకులాగే ఉంటుంది. రెండు ఇంచుమించు ఒకేలాగా ఉన్నట్లు అనిపిస్తాయి. ఇలా ఆకులన్నీ ఒలుచుకొని దీనితో తాలింపు తయారు చేసుకుంటారు. ఇది కాస్త ముదిరినది, లేత ఆకు అయితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ఆకులన్నింటినీ సపరేట్ చేసుకొని ఒక గిన్నెలోనికి వేసుకోవాలి. ఇది ఒక పాతకాలం వంటకం. చాలామందికి దీని గురించి తెలిసి ఉండదు. పల్లెటూర్ల వాళ్ళకైతే ఈ ఆకు గురించి బాగా తెలుసు. ఈ ఆకుకు కాయలు కూడా కాసాయి చూడండి. ఇది కాస్త ముదరడం వల్ల అక్కడక్కడ కాయలు కనిపిస్తున్నాయి. వర్షాకాలంలో ఈ ఆకు బాగా విరివిగా దొరుకుతుంది, బాగా ఇగురిస్తుంది వర్షాకాలంలో అయితే. పాత రోజుల్లో బాగా కరువు ఉన్నప్పుడు ఈ ఆకును దాచుకొని మరీ తినేవారంట. ఎండు ఆకులను కూడా ఏరుకొచ్చి దాచిపెట్టుకొని వండుకొని తినేవారంట.
కడుపులో ఉన్న నులి పురుగులు చనిపోవడం కోసం మనం ఆల్బెండజోల్ లాంటి ట్యాబ్లెట్స్ వాడతాం కదా. పాత రోజుల్లో అయితే ఈ గేదారాకును ఉడికించి ఆ వాటర్ని తాపించేవారట. లేదంటే ఆకును ఉడికించి తాలింపు చేసుకొని తినడం వల్ల కూడా కడుపులో ఉన్న నులి పురుగులు చనిపోతాయంట. అందుకోసమని ఈ ఆకు దొరికే సీజన్లో దీనిని ఎక్కువగా సేకరించి పెట్టుకొని ఎండబెట్టుకొని కూడా ఈ ఆకును తాలింపు చేసుకొని తినేవారట. ఇలా ఆకునంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి.
ఈ ఆకులో ఐరన్ అధికంగా ఉంటుంది. అలాగే ఇది మలబద్ధకానికి చాలా ఉపయోగపడుతుంది. ఆకునంతటిని ఈ విధంగా రెండు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఆకునంతటిని ఒక పాత్రలోనికి సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక పాత్రలోనికి ఆకునంతటిని వేసుకోవాలి. ఈ గేదారాకు చెట్టును దేవదారు వృక్షం అని పిలిచేవారంట. ఒకప్పుడు బాగా కరువు వచ్చినప్పుడు ఈ ఆకును చెట్టు కింద రాలి ఉంటుంది కదా, ఎండుటాకును ముళ్ళులతో గుచ్చుకొని మరీ సేకరించుకొని నిల్వ చేసుకొని తినేవారంట. అంతటి కరువులో కూడా ఈ ఆకు చాలా ఉపయోగపడిందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
తర్వాత ఆకు ఉడికించుకోవడానికి తగినంత వాటర్ని పోసుకోవాలి. ఇందులోనికి మూత మూసి ఉంచి దీనిని నేను కట్టెల పొయ్యి మీద ఉడికిస్తున్నాను. ఈ ఆకు లేత ఆకు అయితే కాస్త త్వరగా ఉడుకుతుంది. ఆకు కాస్త ముదరడం వల్ల ఉడికించుకోవడానికి కాస్త టైం పడుతుంది. ఆకు గట్టిగా ఉంటుంది కాబట్టి కాస్త ఎక్కువసేపు పడుతుంది ఉడికించుకోవడం కోసం. అందుకోసమని కట్టెల పొయ్యి మీద ఉడికిస్తున్నాను. ఇందులో ఇప్పుడే ఉప్పు వేసేయకుండా ఆకు కాస్త ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని మూత మూసి ఉంచి మరి కాస్త ఉడికించుకున్న తర్వాత ఈ ఆకునంతటిని ఇందులోని వాటర్ని అంతా పిండేసుకోవాలి. ఈ విధంగా పిండేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని ఆవాలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ను వేసి వేయించుకోవాలి. ఆనియన్ కాస్త గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం ఉడికించి ఆకు వాటర్ని పిండేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆకును ఇందులోనికి వేసుకుని దీనిని కూడా మరొక ఐదు నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోకి నేను వేరుశెనగ గింజల పొడి వేసుకుంటున్నాను. ముందైతే పాతకాలంలో ఈ ఆకును ఉడికించుకున్న తర్వాత దీన్ని ఒక పాత్రలోనికి వేసుకొని ఆకు మధ్యలో ఒక పెద్ద నిప్పు కణికను పెట్టి అందులో ఒక రెండు మూడు చుక్కలు ఆముదం వేసి పైవైపు నుంచి అంతా ఆకును కవర్ చేసేసి మూత మూసి ఉంచి పక్కన పెట్టేసేవారట. అలా చేసుకుని తినేవారంట పాత రోజుల్లో. చూసారుగా గ్యాదారాకు తాలింపు ఎలా తయారు చేసుకోవచ్చో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి.